SSVGR news కు స్వాగతం.
డయాస్ మీదకి రాకముందే ఉలిక్కి పడి అపోజిషన్ పార్టీ వాళ్ళు లేచి వెళ్ళిపోవడం ఎంతవరకు సమంజసమో అది ప్రజలకు తెలియజెప్పాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి చెప్తా ఉన్నాం మీడియాలో. ఎందుకంటే ఎవరైనా కానీ అపోజిషన్లో ఉండేటప్పుడు సమస్యలు ఏమైనా ఉంటే సమస్యల్ని చెప్పాలి. మేము కూడా గత ప్రభుత్వంలో అపోజిషన్లో ఉన్న అసెంబ్లీలో ఏవైతే తప్పులు జరుగుతున్నాయో ఆ తప్పులు ఎత్తి చూపించాలి, అడగాలి. అది మనల్ని ఎవరైతే గెలిపించి పంపించారో ఆ ప్రజలకు కూడా తెలియజెప్పాలి. అలా కాకుండా ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో గెలిచినటువంటి కౌన్సిలర్లు మూకుమ్మడిగా లేచి వెళ్ళిపోయారంటే వీళ్ళు ప్రజలకు ఏం సమాధానం చెప్తారని అడుగుతా ఉన్నాను. మరి ఎప్పుడైతే ఒక ప్రజాప్రతినిధిగా నేను కూడా ఒక శాసనసభ్యునిగా వచ్చాను, ఏదైనా ఉంటే సమస్యలు చెప్పాలి. చెప్తే రాసుకుంటాం, నోట్ చేసుకుంటాం, అవన్నీ కూడా రెక్టిఫై చేస్తాం. మేము వచ్చి రాత్రికి వెళ్ళిపోయారంటే అసలు ఏమనుకోవాలో అర్థం కావట్లే. అసలు ఇలాంటి వాళ్ళని ప్రజలు ఎందుకు గెలిపించారో కూడా వాళ్ళే చింతిస్తారు. ఇప్పుడు కూడా ఎదురుదాడి అనేది ఉండాలి. తప్పులు చేస్తుంటే ఏలు చూపించడం, ఏదైనా సమస్య ఉంటే చెప్పడం, ఇది చేయాలని చెప్పడం చేసుకోవాలి. కానీ ఇది మంచి పద్ధతి కాదు. మరి వాళ్ళ రాజకీయ నాయకులు అలా నేర్పిస్తారేమో తెలియడం లేదు. ఇది జగన్మోహన్ రెడ్డికి ఉండే అలవాటు అన్నమాట. ఆయన కూడా అసెంబ్లీలో అసెంబ్లీ జరుగుతుంటారు, రాడు, బయట ప్రెస్ మీట్లు పెట్టుకుంటాడు. అదే వీళ్ళు కూడా ఫాలో అవుతున్నట్టు నాకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే మన నాయకుడు ఉన్నాడు కదా అని వెళ్ళిపోయినట్టున్నా చూడబోతే అది మంచి పద్ధతి కాదు. ఎప్పుడు కూడా తెలియచెప్పాలి, ప్రజలకు కూడా తెలుస్తుంది తప్పులు ఉన్నాయా, ఏం చేస్తున్నారు, లేదు అపోజిషన్ ఉండేవాళ్ళు సమస్యల గురించి అడిగారు అని చెప్పి చెప్పుకుంటారు. అట్లా కాకుండా రాగానే వీళ్ళు లేచి వెళ్ళిపోవడం అనేది మంచి పద్ధతి కాదు. మీకు రాజకీయం తెలియదేమో, నేర్చుకోండి. ఎప్పుడు కూడా అపోజిషన్లో ఉండేటప్పుడు సమస్యల్ని ఏలెత్తి చూపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది, పాలకపక్షం కాదు. ఏదైనా అభివృద్ధి చేయాలంటే కూడా అభివృద్ధి గురించి చెప్తే కూడా తీసుకొని అభివృద్ధి చేస్తారు. అరే అపోజిషన్ చెప్పారు, ఈ సమస్యను కూడా మనం పరిష్కారం చేయాలి అని చెప్పి అధికారులు చెప్తారు, ఇన్స్ట్రక్షన్ ఇస్తారు, చేయిస్తారు.
మీరు చేయలేకపోయినా కానీ మీరు చెప్తే చేయిస్తాం. అట్లా కాకుండా వీళ్ళు వెళ్ళిపోయారంటే వీళ్ళు ప్రజలకు ఏమి సమాధానం చెప్పాలో అది వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను. ఇది ప్రజలు కూడా ఎవరైతే గెలిపించారో గతంలో మున్సిపాలిటీలో వాళ్ళందరూ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి వాళ్ళు మనం గెలిపించామా అనేది వాళ్ళకు కూడా బాధ కలుగుతుంది. ఇలాంటి వాళ్ళు గెలిపించేది ఎందుకు? ఏదైనా సమస్య ఉంటే ప్రభుత్వ దృష్టిలో పెట్టాలా, ఏ రీతి చూపించాలా, అడగాలి. అలా కాకుండా వెళ్ళిపోయారంటే ఎవరి మీద అలిగి వెళ్ళిపోయినట్టు ఇది. ప్రజలు అంత కష్టపడి గెలిపిస్తే మీరు చేసే పని ఇదే అని అడుగుతా ఉన్నా. మేము కూడా అపోజిషన్లో పనిచేసాం, అసెంబ్లీలో ఉన్నాం, అసెంబ్లీలో కూడా ఏలు చూపించాం, వాళ్ళు చేసే తప్పుల్ని మాట్లాడాం. మాట్లాడిన తర్వాత వాళ్ళు అప్పుడైనా రెక్టిఫై చేసుకుంటారని చెప్పి చూసాం. అంతేగాని అలిగిపోవడం మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తాను.